ఇకపోతే యేసు గురించి చెప్తూ, యేసు రెండో రాకడలో అట్లెందుకు వస్తాడురా, మేఘారూఢుడై మేఘాల మీద వస్తాడు. వచ్చిన తర్వాత ఆ మధ్యాకాశంలో కాసేపు అక్కడ విశ్రాంతి తీసుకుని తర్వాత ఒలీవల కొండ మీద పాదం మోపుతాడు. కొండ రెండు ఒక్కలైపోయిద్దంట. ఆ తర్వాత అబద్ధపు క్రీస్తు సైన్యాలని త్రొక్కుతాడంట. ఎట్లా ఈ గానుగలో ద్రాక్ష పళ్ళు వేసి తొక్కితే పటాపట ఎట్లయితే రసం పిండుతారో ఆ విధంగా ఈయన తొక్కుతుంటే, ఎవరు? యేసు. యేసు తొక్కుతుంటేనంట మనుషులు యొక్క రక్తం 200 మైళ్ళు, గుర్రపు కళ్యాల ఎత్తున 200 మైళ్ళు ప్రవహిస్తుందంట. నేనే దేవుని సినిమాలో ఆ యూదులతో ఒక సన్నివేశం ఉంది కదా, ఒంటి మీద దెబ్బ పడితే దులిపేసుకోవడానికి, మొహం మీద ఉమ్ము పడితే తుడిచేసుకోవడానికి ఇది మొదటి రాకడ కాదురా, రెండో రాకడ అని చెప్పి ఇట్లా పట్టుకుని ఇరిసి అవతల పడేసేటటువంటి సీన్ ఒకటి ఉంది. అది చూపిస్తే చాలామంది ఏంది ఏసయ్య ఏసయ్య.